Kusumahara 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 స్మృతి అరవై ఐదు క్లిప్పు పన్నెండో లహరిలో పేజ్ ఇరవై ఆరులో ఉన్నది. కుసుమహరనాథ్ అటల్ బాడీ ప్రవచనం సందర్భంగా రచయిత శ్రీ ద్విజేంద్ర కృష్ణ దత్త అడ్వకేట్ కలకత్తా. అటర్బాడీ ప్రభుని సూక్తులు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ పూరీలో శరత్బాబు ఇంట్లో భక్తునికి ఠాకూర్ సలహా. గీతలో ఏం చెప్పారంటే మై సర్వాణి కర్మాణి అంటే గీత మూడు ముప్పైలో స్వయంగా భగవానుడైన శ్రీకృష్ణుడు గీత మూడవ అధ్యాయం కర్మయోగంలో ఏమన్నారంటే సర్వకర్మలను నాయందు సన్యసించి, అంటే సత్కర్మలను కానీ దుష్కర్మలను కానీ వాటి ఫలితంతో నాకే అర్పించాల, సర్వము నేనే చేయుచున్నాను, నీ మనస్సులో దృఢంగా విశ్వసించి ఆశను మమకారమును విడిచిపెట్టి నిశ్చింతగా యుద్ధం చేయమన్నాడు. అలాగే నాలుగో అధ్యాయం జ్ఞానయోగంలో కూడా ఏమన్నారంటే వీతరాగ భయ క్రోధ మన్మయ మా ముపాశ్రితా బహావో జ్ఞాన తపస పూత మద్భావ మాగత. అంటే వీతరాగంటే వదిలిపెట్టబడిన, అంటే ప్రాపంచిక విషయములు అనుబంధాన్ని విడిచి భయము క్రోధమును కామము లేని మనస్సుతో అన్ని విధములు అన్ని ఆశ్రయించి నాయందే తన్మయుడై జ్ఞాన తపస్సుచే పవిత్రులై అనేక మంది నా స్థితిని పొంది అన్నాడు. అంటే ఏమిటి ప్రాపంచిక విషయాలంటే ఏమిటి ఇక్కడ అర్థం? రాజ్యకాంక్ష యుద్ధం చేయదు, ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చేయి అని అర్థం. అంటే మరి అనుబంధాన్ని వదిలినట్టే కదా, అదే జ్ఞానం. అట్లాంటి తపస్సు, అట్లాంటి తలంపుతో పవిత్రులు కావాలి, అన్ని విధంలో ఆయన్ని ఆశ్రయించాలి, ప్రపంచాన్ని ఆశ్రయించకూడదు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే కర్మ గురించి బాగా చెప్పారు. అహం అకర్త భావన, ఇదే కర్మ సన్యాసం అంటారు దీన్ని. భగవానునికి సంపూర్ణంగా సమర్పణమై బాహ్యమైన ప్రాపంచిక విషయాసక్తులను వర్జించి సద్వివేకం కలిగి సంసారమందు ఉంటూనే అన్ని కర్మలు భగవంతుని అనియు తనవి కానే కావనే విశ్వాసంతో కర్మ యొక్క ఫలాఫలమును ఆశింపక నిరంతరము ఆయన నామముని స్మరిస్తూ సన్యాసుల వలె తమ కర్మను చేయువారు నిజమైన కర్మిష్ఠులు అన్నాడు ప్రభు. అదే బాహం ఎవరు? కృష్ణ ప్రభు అన్నాడు. వారికి ఈ ప్రపంచంలో శాంతి ఆనందం అంటే ఏమిటో తెలుస్తుంది. పరోపకార పరాయణులైనందున వారు మరణించిన అమరత్వాన్ని పొందగలుగుతారు. వారి జీవితములే ఫలవంతములు, చిరస్మరణీయములు. సరే, అదే అంటే ఈ విషయాన్ని అంటే గీతలో ఏం చెప్పారు అదే ప్రభు శ్రీ శ్రీ హరనాథ్ అటర్బాడి జన్మోత్సవంలో కూడా మనకు వివరించారు. ఏమని? మీ సర్వపాపములను దుఃఖం నా తల మీద పెట్టండి. ఇప్పుడు అదే కదా చెప్పింది. మీకు తారసిల్లిన వారందరితో వారి వారి పాపభారం నా తలపై పెట్టి వారిని పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం గడపమని చెప్పండి. నా ఈ విషయంలో నాకు అణుమాత్రమే ఆదుర్దా లేదు, నేను దేనికి భయపడను అన్నారు. అది ఎట్లా వీతరాగ భయక్రోధన ఇక్కడ కూడా వదిలేయమని చెప్తున్నాడు ఆయన. భారం నా మీద పెట్టమంటున్నాడు. కాబట్టి అక్కడేమన్నాడు, కృష్ణ అంటూ బాణం వేశాడు అంతే. ఇక ఆ పాపం కృష్ణుడికి తగులుతుంది, అంటే ఆయనకి మన పాపలు ఆ కోరు కట్ట. ఇక్కడ అంతే, ఏం చేసినా నాకు అర్పించండి అంటున్నాడు. అలాగే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం పూరిలోని మహోత్సవంలో, అంటే ఠాకూర్ జన్మోత్సవంలో అని అర్థం, ప్రభు మనకి ఊరట కలిగించే ఆ సంధ్యాన్ని గుర్తు చేస్తూ మీ మీ పాపభారములన్నీ నా తలపై పెట్టి మీరు త్వర త్వరగా ముందుకు అడుగు సాగిపోవాలి, అదే నాకేకాంక్ష. పాపభారాలు పెట్టావు అంటే ఏమిటి, భారం తగ్గి మన నామం చేయట్లే, ముందు సాగడం అంటే నామం చేస్తూ కృష్ణవైపు సాగమని ఆయన కోరికని చెప్తున్నాడు అని ఎంతో మృదువుగా మధురంగా పలికారు ప్రభువు. ఈ సందర్భంగా చాలా కాలం క్రిందట జరిగిన ఒకానొక సంఘటన గుర్తు వస్తున్నది. ఒక రోజున కీర్తిశేషులు శరత్చంద్ర డే మహాశయుల ఇంటిలో ధార్మిక ప్రసంగం తృష్ణగల భక్తుల నడుమున దయాళుడైన ఠాకూర్ హరనాథ్ కూర్చున్నారు. ధార్మిక ప్రసంగం అనేక అంశాల మీద సాగిపోతున్నది. ఆ సమయంలో మన భక్త సోదరుడు ఒకరు వచ్చి ప్రభువుకు ప్రణమిల్లాడు. ఠాకూర్ ఆయనతో, బాబా నేను వచ్చి ఎన్ని రోజులైందో కదా, మరి ఇక్కడికి నన్ను కలిసేందుకు నీకు ఇవాల్టి సమయం దొరికిందా అన్నాడు. వెంటనే ఆ భక్త సోదరుడు ఏమన్నాడంటే, బాబా పసిపిల్లల జబ్బులతోనూ అనారోగ్యంతోనూ సతమతమవుతున్న నాకు మీ పవిత్ర పాదం సందర్శించేటంత విశ్రాంతి కూడానా? సమయమంతా కూడా పదే పదే డాక్టర్ దగ్గర వెళ్ళి రావడంతోనే సరిపోతుంది అన్నాడు. దాని సమాధానంగా ప్రేమావతారైన ఠాకూర్ ఏమన్నారో తెలుసా? బాబా డాక్టర్ వెంట పడితే వ్యాధి నయమవుతుందా?
ప్రభుని మీద ఆధారపడటం నేర్చుకో. ఆయన యొక్క జీవిని ఆయన రక్షించుకుంటాడు. కేవలం భగవంతుని కార్యాన్ని చేస్తున్న భావంతో పిల్లల్ని పెంచాలి. ఇంక కృష్ణుడు సంతానం, కృష్ణుని వైపుకు మనం పెంచడంలా ప్రపంచం వైపు పెంచుతున్నాం, మరి తప్పు కదా. అందుకే బాధ్యతగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంతవరకు బంధనంగా ఆయనతో ఉండు, ఒక భావన కలిగి ఉండు, ఆ భావనలు కల్మరక్షితంగా ఉండు అంటున్నాను ఆయన అర్థం. కాబట్టి బిడ్డ నాది, దాన్ని కనిపించే పోషించేది నేను అనే భ్రాంతికి లోనై, అంటే ఒక రాంగ్ నోషన్ అంటారు దాన్ని, భగవంతుని మర్చిపోవడం తగని పని సుమా అన్నాడు. అలాగే తమాలమ్మ కూడా మంచి పాట రాశాడు. ఖేదమే ముసిగదవు మోదమే ఇసుకదవు, అది నీ ప్రసాదము గ్రహింతు. ఖేదమిచ్చిన ఆయనే, ప్రేమిచ్చిన ఆయనే, ఆనందం. అందుకని కృష్ణుడే కాటు వేస్తాడు, కృష్ణుడే మందు వేస్తాడు. అంటే ఏమిటి? సర్వ దుఃఖాలు ఆయన ఇచ్చి అనుకున్నప్పుడు ప్రసాదంగా భావిస్తాం, ఇక ఎవరిని తిట్టం, నిందించం, కర్మను కూడా నిందించం. అది అందుకని ఏమనుకుంటాం, ఆయన ఏమన్నది, ఈ యొక్క మెట్టలు గాజులు పసుపు కుంకుమ నువ్వు ఇచ్చావయ్యా, నువ్వే తీసుకో, నేను ఎట్లా మురియంగా రాదు, నేను ఎట్లా ఆనందంగా ఉంటానయ్యా అని. అయితే నాకు నీ పరమపాదాలు భక్తి భిక్ష నా కోసం అంటుంది. కాబట్టి సతతము నాకు జప్తింది ఉండుగాక, ఇదే నా తుది కోరిక. నిన్ను తలుచుకొనుచు సుఖము దుఃఖమును భేదము మరచి పిచ్చివానినై నీ కొరకే నీ వెంటపడుచు నిన్ను తప్ప ఇతరము కోరకుందునుగాక అని ఆమె అనుకున్నది. ఆ ప్రభువు రాశాడు అటువంటి ప్రేమ పాట రాశాడు తట్టుకోలేక. కాబట్టి ఎంతటి తేనెలూరే సందేశం ఇది చూడండి. స్వార్థ త్యాగమునకు ఎంతటి మనోహరమైన ఆదర్శం, ఏమో అమృతధార, అంతటి మహోధార భావస్ఫూర్తినే శ్రీ మహాప్రభు అయిన గౌరాంగుడు కృష్ణ కృష్ణ అంటూ యావత్ భారతం దేశాన్ని ప్రేమాత్మ చేసి విడిచాడు. ఇక మహాప్రభు అంతర్ధానం తర్వాత మనకు దిక్కు ఇది హరనాథ్, మన దాయలైన హరనాథ్ ప్రేమతో పిచ్చివాడై పవిత్ర సోనామికులు అవతరించి తానేడ్చి యావత్ ప్రపంచాన్ని ఏడిపించాడు. సదా నామాన్ని స్మరించు, నామస్మరణ చేస్తూ ఉంటే ప్రేమ దంతటిదే వస్తుంది, కలుగుతుంది. ఈ ప్రపంచంలో కృష్ణుడు చెందిన ప్రతిదీ నీకు ప్రియమైందిగానే కనిపిస్తుంది, అంతే. ఇక మనకి దోషాలు ఉండవు. There is no bad and good, but thinking makes. దాని ఎడ నీకు వాత్సల్యభావ అనురాగం ఏర్పడుతుంది అని చెప్పారు. దాంతో నీ మనసులో సుఖ దుఃఖాలు తావే ఉండదు. అప్పుడు నిత్యానందంతో ఏ అవరోధం లేకుండా విద్యుత్ ధర్మాన్ని కృష్ణుని పనిగా భావించి అసులభంగా అసుందరంగా నిర్వర్తిస్తావు అన్నారు. అది బహూనాం జన్మనాం మా ప్రపద్యంతే వాసుదేవం సర్వమితి. అక్కడే సాధన ఎండ్ అయింది. ఇక అంటే ఏమిటి? సర్వము వాసుదేవమయం అది. కాబట్టి depend upon Krishna, take name అనేది పెద్ద సారాంశం. భారానికి నిజంగా ఎత్తామనుకున్నప్పుడు నీకు బాధ ఉండదు. అది ఇక్కడ Kusumahara Kusumahara Kusumahara.